చిత్తూరు జిల్లా పలమనేరులో RMP డాక్టర్ వైద్యం వికటించి ఇంటర్ విద్యార్థిని మృతి చెందిన ఘటన సంచలనమయ్యింది. విద్యార్థిని తల్లిదండ్రులు క్లినిక్ ముందు ధర్నా నిర్వహించారు. పోలీసుల జోక్యంతో సమస్య సద్దుమణిగిన జరిగిన సంఘటనపైన స్థానిక వైద్యాధికారి ఆశా శ్రీనివాస RMP clinic ను సీజ్ చేశారు. అంతటితో ఆగకుండా జిల్లా వైద్యాధికారుల బృందం పలమనేరులో ఉన్న అన్ని RMP క్లినిక్లకు నోటీసులు అతికించి ఎవరు కూడా వైద్య సేవలు చేయకూడదని, అలా కాదని ఎవరైనా వైద్యం చేస్తే అట్టి వారి లైసెన్స్ క్యాన్సిల్ చేసి క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఒకటి రోడ్డు రోజులు క్లినిక్లను మూసివేసి సైలెంట్ ఉన్న ఆర్ఎంపీలు అధికారుల నిర్లక్ష్యాన్ని ఆసరాగా చేసుకుని మరలా తిరిగి క్లినిక్లను పునఃప్రారంభించారు.
5 to 10 minutes అంతా ఇంటికి పోయి వచ్చి ఫిక్స్ మాడొచ్చి వచ్చేసింది. వీళ్ళు వచ్చి వీళ్ళు కూడా వెళ్ళినారు, ఎవరో వేరే మెడికల్ స్టోర్ ఎవరో ఎక్కడికి వెళ్ళినారు, సీఎంసీ చీలాపల్లి వరకు వెళ్ళినారు. పోయి ఆడ సిటీ స్కానింగ్ అంతా చేపించి ఏదో సంథింగ్ ఏదో ప్రాబ్లం అని వాళ్ళు సీఎంసీకి తీసుకొని పోదాం, వీళ్ళే సిమ్స్కి వెళ్ళాలని సిమ్స్కి వెళ్ళిన దానికి వాళ్ళు అక్కడ సిమ్స్లో ఏం చెప్పినారు, రియాక్షన్ అయ్యి బ్రెయిన్ జ్వరం బ్రెయిన్ కొట్టేసి దానివల్ల బ్రెయిన్ డెడ్ అయ్యింది అనేసి మళ్ళీ అక్కడి నుంచి అక్కడ కాదనేసి వేలూరు సీఎంసీలో కాకుండా మళ్ళీ అక్కడ పక్కన రాణిపేటలో అపోలోలో చూపించుకొని ఈ రోజు మధ్యాహ్నంకి పాపకి ఇట్లా అయిపోయింది sir. Responsible sir Tejaswini sir, inter second year sir, inter second year estate sir, Jayachandra అన్న కూతురు sir, sir estate sir, industrial estate sir. కాదు వీళ్ళు వెళ్ళినారు కదా సార్, వీళ్ళు కూడా వెళ్ళినారంట, కూడా వెళ్ళినారు. పోయి రెఫర్ వాళ్ళు సీఎంసీకి తీసుకొని వెళ్ళే వాళ్ళని వీళ్ళు లేదు సిమ్స్కి వెళ్ళంట ఏమి కాదు అనేసి. ఇప్పుడు న్యూస్ తెలిసే కొద్దికి వాళ్ళు ఏం తప్పు చేయకుండా ఉంటే ఇక్కడే పోలీస్ స్టేషన్ ఉంది, ఎదురుగానే పోలీస్ స్టేషన్ ఉంది, పోలీస్ స్టేషన్ ఎస్ఐ సార్నో ఎవరినో వాళ్ళు తప్పు చేయలేదు కదా, ఏం వాళ్ళు తప్పు లేదు కదా, ఎస్ఐ సార్ వాళ్ళు నలుగురు తొడుక్కోవచ్చు వాళ్ళు.
ఒక పలమనేరులోనే సందుకోక RMP క్లినిక్లతో కలిపి దాదాపుగా 150 నుండి 250 క్లినిక్లు ఉన్నాయంటే ఎంత లాభసాటిగా ఉందో అర్థమవుతుంది. జిల్లా అధికారులు చుట్టం చూపుగా వచ్చారు వెళ్లారు తప్ప జరిగిన సంఘటన పైన సమగ్ర విచారణ జరపలేదంటే అధికారులకు ఆర్ఎంపీలకు మధ్య సంబంధాలు ఎంత బలంగా ఉన్నాయో తెలుస్తుంది. వచ్చిరాని వైద్యం చేసి ఒక నిండు జీవితాన్ని బలికొన్న పాపం ఆర్ఎంపీలది కాదా? అధికారుల మాటలకు విలువ లేదా? ఆర్ఎంపీలు చేసిన తప్పిదానికి ఒక కుటుంబం శోక సముద్రంలో పడింది. ఒక నిండు ప్రాణాన్ని బలిగొనమన్నా చింత లేదు. ఎవరు ఎటుపోతే మాకేంటి, మాకు డబ్బే ప్రాధాన్యం అన్న చందంగా మారారు ఆర్ఎంపీలు. ప్రభుత్వ నిబంధనలు గాలికి వదిలేసి చికిత్స చేస్తున్నారు. వారు కేవలం ఫస్ట్ ఎయిడ్ అంటే ప్రాథమిక చికిత్స మాత్రమే చేయడానికి అర్హులు. కానీ వారు మాత్రం ఒక ఆపరేషన్ తప్ప అన్ని రకాల వ్యాధులకు ట్రీట్మెంట్ చేసి పడేస్తూ ఉంటారు.
కమిషన్ల కోసం నోటికొచ్చిన మందులు, యాంటీబయాటిక్స్ రాసి పారేస్తుంటారు. అవి వాడిన రోగులకు కొత్త రోగాలు రావడం, కిడ్నీలు ఫెయిల్ అవడమే కాకుండా ఒక్కోసారి ప్రాణాలు కూడా పోయే అవకాశాలు ఉన్నాయి. చిన్న గదిలోనే పెద్ద ఆసుపత్రి మాదిరిగా సెలైన్లు పెట్టడము, మందులు పెట్టి అమ్మటం, గాయాలకు కుట్లు వేయటం చేస్తూ అనుమతి లేని వైద్యంతో ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటున్నారు. పరిస్థితి విషమించినట్లు అనిపించగానే పెద్ద ఆసుపత్రికి పంపించడం పరిపాటిగా మారింది. అయినా కూడా వారికి ఏమీ పట్టనట్లు డబ్బే సంపాదనే ధ్యేయంగా వ్యవహరిస్తారు RMP డాక్టర్స్. శంకర్ దాదా ఆర్ఎంపీలు మరికొంతమంది ఏకంగా క్లినిక్లు ఓపెన్ చేసి డెలివరీలు, అబార్షన్లు చేస్తూ వేలకు వేలు ఫీజుల రూపంలో దండుకుంటున్నారు. వారికి వచ్చే ఫీజులో సగం MBBS డాక్టర్స్ కు అందడంతో వారి సంపాదన మరింత సులువయ్యింది. లింగ నిర్ధారణ చట్ట వ్యతిరేకం అని తెలిసిన MBBS డాక్టర్లతో వారికి ఉన్న సాన్నిహిత్యాన్ని బట్టి 20,000 నుండి 30,000 రూపాయల వరకు ఫీజు వసూలు చేసి లింగ నిర్ధారణ కూడా చెప్పేస్తున్నారు. ఈ RMP డాక్టర్స్ తెలిసి తెలియని వైద్యం చేసి మరెంతమంది ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుందో అన్నది ప్రశ్న. RMP డాక్టర్ చేతిలో ఒక నిండు ప్రాణం గాల్లో కలిసింది. ఇంత జరుగుతున్న అది నామమాత్రపు చర్యలతో భయపడని RMP డాక్టర్స్ ఆర్ఎంపీల చేతిలో మరో ప్రాణం పోకముందే అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
జిల్లా మొత్తం మీద కూడా ఈ ఆర్ఎంపీలు, పిఎంపీలు అర్హత లేని వైద్యుల ద్వారా వైద్యాన్ని అందించి ఆ వైద్యం వికటించి ప్రజలకందరికీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. దాని మీద వచ్చిన వార్తా కథనాల మేరకు, తెలిసిన సమాచారం మేరకు ప్రతి ఒక్కరికి మొదటగా నోటీసులు ఇచ్చేసి ఎవరు కానీ అర్హత లేని వైద్యులు ఎవరు వైద్యం అందించకూడదు, సెలైన్ పెట్టడం, ఇంజక్షన్ వేయటం చేయకూడదు, ఓన్లీ ప్రథమ చికిత్స మాత్రమే చేసి క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి రెఫర్ చేయొచ్చు. అలా కాని పక్షంలో వీళ్ళ మీద న్యాయపరమైన చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించబడింది. తదనుగుణంగానే ప్రతి హాస్పిటల్కి కూడా జిల్లా మొత్తం మీద నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటీసులు కాదని అప్పటికీ వాళ్ళు ప్రాక్టీస్ చేస్తుంటే ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకొని కోర్టు ద్వారా తగు చర్యలు తీసుకుంటారు.